హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు VJP creations YouTube channel. Friends, మీరు ఎప్పుడైనా మంచి అలవాట్లు పెంచుకోవడంలో లేదా వాటిని కంటిన్యూ చేయడంలో కష్టపడ్డారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను ఒక HabitTrackerApp గురించి రివ్యూ చేయబోతున్నాను. ఇది మీకు డైలీ అలవాట్లు ట్రాక్ చేసుకోవడానికి, ప్రొడక్టివ్గా ఉండడానికి మరియు మీ గోల్స్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఇందులో ఉన్న ముఖ్యమైన ఫీచర్స్, యూజ్ చేయడానికి ఉన్న plus points and minus points అన్నీ వివరంగా చెప్తాను. అలాగే ఇది నిజంగా వాడుకోవడానికి వర్త్ అవుతుందా లేదా అని కూడా చెప్తాను. ముందుగా యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. యాప్ అయితే ఓపెన్ చేయగానే ఎలా ఉంటుంది మనకి? So what time do you usually get up? మనం నార్మల్గా ఏ టైంలో లేవు మార్నింగ్ లేస్తాము అనేసి అడుగుతుంది. సో నేనైతే ఫైవ్ థర్టీకి లేస్తాను. సో ఫైవ్ థర్టీ టైంని సెటప్ చేసేద్దాము first. Five thirty. Next next tick చేసిన తర్వాత మనం ఏ టైంలో నిద్రపోతాము అని అడుగుతుంది. సో ఇక్కడ మనం ఇక్కడ కూడా టెన్ థర్టీ అట్లా టెన్ ఇచ్చేద్దాం, టెన్ థర్టీ ఇచ్చేద్దాం, టెన్ థర్టీ. తర్వాత ఇక్కడ మన టార్గెట్ ఏంటి, ఈ యాప్ మన డైలీ లైఫ్లో యూజ్ చేయడానికి మన టార్గెట్ ఏంటి? రిలీఫ్ ప్రెజరా, లైఫ్ హెల్తియర్, కొత్త థింగ్స్ని ఏమన్నా ట్రై చేయడానికా, బీ మోర్ ఫోకస్డా, స్లీప్ బెటరా, బెటర్ స్లీపా, బెటర్ రిలేషన్షిప్ అని అడుగుతుంది. సో మనం ఫోకస్గా ఉండడానికి అనేసి ఇట్లా ఏదో ఇచ్చేద్దాం. ట్రై న్యూ థింగ్స్, మనం ఏమైనా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేస్తున్నాను. సో ఫస్ట్ హ్యాబిట్ ఏంటి మనకి ఉన్నవాటన్నిట్లో ఫస్ట్ హ్యాబిట్ మంచిగా నిద్రపోవడం, లేదంటే హెల్తీ మీల్స్ తినడం, ఆర్ ఎయిట్ కప్స్ వాటర్, ఇట్లా ఉన్నాయి కొన్ని మనకి. సో దాంట్లో మనకి స్లీప్ అయితే మనకి మెయిన్ ప్రయారిటీ కాబట్టి స్లీప్ వచ్చేసంటే be productive, something like be healthy. So ఇలా ఏదైనా మన ఓన్గా క్రియేట్ చేసుకునంటే నెక్స్ట్. సో మన ఓన్ జనరేట్, మన ఓన్ హ్యాబిట్ ప్లాన్ అనేది జనరేట్ చేస్తుంది. So meet the better you. So ఈ యాప్ ఫ్యూచర్ వల్ల మనకి మనల్ని మనం బెటర్గా క్రియేట్ చేసుకోవచ్చు, మనం మనం బెటర్గా తయారు చేసుకోవచ్చు అని అయితే చెప్తుంది. సో అలా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఈ యాప్ అనేది యాక్టివ్గా వర్క్ అవ్వాలి.
ఆల్వేస్ వర్క్ అవ్వాలి అంటే మనకి టూ థింగ్స్ అయితే చేయాలి మనం. ఒకటి, మనం పర్మిషన్ పర్మిషన్ అనేది ఇవ్వాలి. సో దానికోసం ప్రొటెక్టెడ్ యాప్స్ అలా మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి బ్యాటరీ కన్జంప్షన్ ఫోన్లో సెట్టింగ్స్ ఉంటాయి కదా, సో దానికి నో రిస్ట్రిక్షన్స్ అనేసి ఒకటి సెట్ అలో చేసేయండి పర్మిషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆటో స్టార్ట్. ఈ యాప్ మనకి ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వాలి అంటే మనకి ఆటో స్టార్ట్ అనే యాప్ కూడా మనం పర్మిషన్ అయితే ఇవ్వాలి. జస్ట్ సెర్చ్ చేద్దాము HabitTracker app. దీనికి మనం పర్మిషన్ అయితే ఇచ్చేద్దాం. ఓకే, రైట్. ఇప్పుడు ఈ ఈ యాప్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట ఎప్పుడు కూడా. సో that మనకి యాప్ అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నోటిఫికేషన్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. సో your first habit, మన ఫస్ట్ హ్యాబిట్ వచ్చేసరికి బీ హెల్తీ అనేసి వస్తుంది. So your habit will be listed here. మనకి ఏవైతే హ్యాబిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ లిస్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇక్కడ లిస్ట్ అయ్యి ఉంటాయి. మనం ఎప్పుడైతే ఆ టాస్క్ లేదంటే ఆ ఈవెంట్ అనేది కంప్లీట్ చేస్తామో అప్పుడు మనం మార్క్ యాజ్ క్లియర్డ్ కొట్టేస్తే మనకి ఇలా ఒక పాపప్ వేసి వస్తుంది, కీప్ గోయింగ్. ఇది ఇలా ఒక టార్గెట్ బేస్డ్గా ఒక గోల్ అనేది సెట్ చేసుకొని ఇట్లా గోల్స్ కంప్లీట్ చేసుకుంటే ఇలా మనకి డైలీ మన డేని ప్రొడక్టివ్గా, యాక్టివ్గా అనేది మనం మార్చుకోవచ్చు. ఇక్కడ మనకి my my అచీవ్మెంట్స్లోకి వెళ్ళామంటే మనం ఏం అచీవ్ చేసాం? So first one first habit complete చేసాం. తర్వాత టెన్ హ్యాబిట్స్కి ఇట్లా ఇట్లా కంప్లీట్ చేస్తూ వెళ్తూ ఉంటే మనకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది ఇది. ఇక్కడ టుడే టుడే క్యాలెండర్లోకి వెళ్ళామంటే ఇక్కడ మనకి మనం ఏవైతే ఈవెంట్స్ క్రియేట్ చేసుకున్నామో, ఏవైతే టాస్క్లు క్రియేట్ చేసుకున్నామో అవన్నీ కూడా ఇక్కడ లిస్ట్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇక్కడ జర్నీ ఉంటుంది. ఈ జర్నీలో మనకి డిఫాల్ట్గా bed ritual, good bye to sugar, ఎట్లా మనం వర్క్ ప్రొడక్టివ్గా ఉండడం కానీ, హ్యాపీగా సెల్ఫ్ కూడా కాన్ఫిడెన్స్, ఇవన్నీ కూడా ఒక సెట్ ఆఫ్ బండిల్ అని అయితే ఉన్నాయి అన్నమాట. సో వీటిలో ఏదైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా సెలెక్ట్ చేసుకుని, అంటే ఇవన్నీ కూడా ప్రీ ప్రీ సెట్ గోల్స్ అనమాట. సో మనం ఏం మళ్ళీ ఇండివిజువల్ సెట్ చేసుకునే ఏం అవసరం లేదు. దీంట్లోనే మనం just start my journey click చేస్తే సరిపోతుంది. So just start my journey click చేసామంటే ఇక్కడ మనకి ఇది ఇదైతే ఫ్రీ అయితే కదా మరి, ఇదైతే పెయిడ్. సో ఇక్కడ మనకి దీనికి free seven days seven days అయితే ఫ్రీగా ఇస్తున్నారు. దాని తర్వాత నుండి మనకి ఇయర్కి థౌజండ్ ఫిఫ్టీ అయితే పే చేయాలని చెప్తున్నారు. సో మనం ఏ టైంలోనే క్యాన్సిల్ చేసుకోవచ్చు అంట. అవసరం అంత యూజ్ ఉంది. మనం ఓన్గా మనం హ్యాబిట్స్ అనేవి క్రియేట్ చేసుకోలేము అన్నప్పుడు మనం అది తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక హ్యాబిట్ అనేది ఎలా క్రియేట్ చేయాలి ఏంటని చూద్దాం. ఇక్కడ క్రియేట్ న్యూ హ్యాబిట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి రెగ్యులరా, నెగిటివా, వన్ టైం టు do, ఇట్లా త్రీ ఆప్షన్స్ ఉంటాయి. రెగ్యులర్ అంటే మనకి డైలీ అనేది ఆ ఈవెంట్ అనేది, ఆ హ్యాబిట్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు drink and eat and drink healthy, దీనిలోకి వెళ్ళామంటే no alcohol, limit caffeine intake, so ఇవన్నీ మనకి టేక్ విటమిన్స్, సో ఇవన్నీ మనకి డిఫాల్ట్గా ఆల్ ఒక లిస్ట్ అయితే ఉన్నాయి. మనం ఆల్రెడీ ఇండివిజువల్గా ప్రతి ఒక్కటి ఎత్తుకోకుండా మనకి ఏది కావాలంటే దాంట్లో అది చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ హ్యాబిట్స్ అండ్ ట్రెండ్, ట్రెండ్లో ఉన్న హ్యాబిట్స్ ఏంటంటే block screen time, screen time phone, mobile phone ఎక్కువగా చూడకుండా ఉండడం, ప్రాక్టీస్ మెడిటేషన్, లాఫ్ మోర్ ఎక్కువగా నవ్వడం, ప్రాక్టీస్ హాబీ, ఏదైనా మనకు హాబీ ఉంటే ప్రాక్టీస్ లైక్ మ్యూజిక్, డ్రాయింగ్ ఏదైనా సరే, పెట్స్ టుగెదర్, ఈ వీడియో కాల్, మన లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడడానికి పైసలు అయితే ఉంటుంది. ఈ లిస్ట్లో మనకి ఏది కావాల్సింది అదైతే మనం డైరెక్ట్గా ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అనే దాంట్లోకి వెళ్ళాను. దీంట్లో డ్రెస్ మనం మార్నింగ్ ఆఫీస్కి వెళ్తున్నా, స్కూల్స్ కాలేజ్ వాటికి వెళ్తున్నా మనకి డ్రెస్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి కదా. సో వాటికి మనకి ఇక్కడ కలర్ కూడా సెట్ చేసుకోడు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు రేపు ఏదైనా ట్రెడిషనల్ డే ఉంది, సో బ్లాక్ అందరూ వేసుకొని వస్తున్నారు. సో సో మనం బ్లాక్ ఓకే. ఇక్కడ మనకి అయితే కొన్ని లాక్ అయితే పెట్టేశాడు కొన్ని. సో కొన్ని అయితే ఫ్రీ ఉన్నాయి. సో దీంట్లో ఎగ్జాంపుల్గా మనం రెడ్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకుందాము. సో రేపు రెడ్ కలర్ వేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో రెడ్ కలర్ సెలెక్ట్ చేశాను. సో ఐకాన్ కూడా మన క్లాత్స్ కాబట్టి షర్ట్ సెలెక్ట్ చేసుకున్నాము. లేదా అలా కాదు షూ, ఇంకొకటి లేదంటే నోట్బుక్, ఇంకోటి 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 అయితే మన దాని రిలేటెడ్గా ఏ ఎమోజిని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎమోజీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. సో అట్లా ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో క్లిక్ చేసుకున్న తర్వాత ఈ హ్యాబిట్ ఏంటి మనకి ఎవ్రీడే అంటే రొటీన్ అనమాట. రొటీన్ హ్యాబిట్ అయితే ఎవ్రీడే ఉంటుంది. లేదా నాకు రేపు మాత్రమే కావాలి అన్నప్పుడు పర్టికులర్గా మనం ఆ డేని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా పర్టికులర్ ఆ డేని సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకైతే ఒక రొటీన్ అయితే కనుక మన డైలీ అయితే ఉంటుంది కాబట్టి ఎవ్రీడే ఉంటుంది. తర్వాత మార్నింగ్ ఇక్కడ మనకి టైమింగ్స్ వచ్చేసరికి three timings, morning, afternoon, evening, ఇవన్నీ డిఫాల్ట్ టైమింగ్స్ అన్నమాట. ఇక్కడ మార్నింగ్ మీద క్లిక్ చేసామంటే సి మార్నింగ్ ఏ టైంకి లేస్తాం మనం ఫైవ్ థర్టీ. అండ్ నైట్ ఏ టైంకి పడుకుంటాం end of the day ten thirty. So తర్వాత ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇవన్నీ స్టాండర్డ్ టైమింగ్స్. సో మన టైమింగ్స్ మనం ఓన్గా సెట్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఈ టాస్క్ అనేది, ఈ హ్యాబిట్ అనేది ఏ టైంకి రిమైండ్ అవ్వాలన్నప్పుడు మార్నింగ్ అన్నప్పుడు మార్నింగ్ క్లిక్ చేసుకుంటే సరిపోతుంది డైరెక్ట్గా. సో ఒక డైలీ గోల్ వచ్చేసరికి డ్యూరేషన్, రిపీట్ ఇట్లా పెట్టుకోవచ్చు. సో అంటే ఈ టా ఈ గోల్ అనేది ఏంటి, డ్యూరేషన్ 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 క్లిక్ చేసామంటే ఎంత డ్యూరేషన్, ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో నేను రెడీ అవ్వాలి, టెన్ మినిట్స్లో రెడీ అవ్వాలి, ఇట్లా ఒక డ్యూరేషన్ టైమర్ రన్ అవుతుంది అనమాట అప్పుడు. లేదా అలా ఏం కాకుండా జస్ట్ నాకు ఒక ఇంటిమేషన్, ఒక నోటిఫికేషన్ వస్తే చాలన్నప్పుడు ఆఫ్ పెట్టేసుకోవాలి. తర్వాత రిపీట్ రిపీట్ త్రీ టైమ్స్ మనకి రిపీట్ రిమైండర్స్ అనేది చేస్తుంది. సో ఆఫ్ పెట్టేసుకుంటే జస్ట్ వన్ టైమ్ రిమైండ్ ఇస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఈవినింగ్ చూద్దాము. ఈవినింగ్ టైం అయితే మనకి సో ఒకసారి ప్రజెంట్ టైంకి పెట్టేద్దాము. సో ఓకే, ఆఫ్టర్నూన్ వస్తుంది. ఆఫ్టర్నూన్లో ఆఫ్టర్నూన్లో ఎస్. సో ప్రజెంట్ టైం ఎంత? ఫిఫ్టీ కదా. సో ఫిఫ్టీ వన్కి పెడదాం ఒకసారి. ఆఫ్టర్నూన్ పెట్టేసి ఓ అయిపోయింది, టైం అయిపోయింది ఇప్పుడే, జస్ట్ అలా అయిపోయింది. సో ఫిఫ్టీ టూ మినిట్స్కి పెడతాము, టూ ఫిఫ్టీ టూ మినిట్స్కి. సో ఆఫ్టర్నూన్ క్లిక్ చేశాను, సేవ్ చేశాను. సో ఇప్పుడు మనం ఒక గోల్ అనేది మనం చెక్ చేసాం, ఒక హ్యాబిట్ అనేది చెక్ చేసాం. సో చూద్దాం ఆ హ్యాబిట్ టైం అయినప్పుడు అది ఎలా వస్తుంది, పాపప్ ఏంటి అనేసి. సో ఇక్కడ మనకి టాస్క్స్ వైజ్గా మార్నింగ్ మార్నింగ్ ఏ టాస్కులు ఉన్నాయి, ఆఫ్టర్నూన్ ఏ టాస్కులు ఉన్నాయి, ఈవినింగ్ ఏవి ఉన్నాయి. సో ఇట్లా అన్నీ కూడా ఒకటే డేలో చూసుకోవచ్చు. మనకి ఏ రోజులో ఏమున్నాయని కూడా చూసుకోవచ్చు. మనం ఎవ్రీడే క్రియేట్ చేసాం కాబట్టి అది ఎవ్రీడే వస్తుంది. లేదు ఓన్లీ వన్ డే క్రియేట్ చేస్తే మనకి ఆ డేట్లో మాత్రమే చూపిస్తుంది, వేరే డేట్లో చూపించదు. అండ్ అలానే ఇక్కడ హిస్టరీ ఉంటుంది. ఈ హిస్టరీలో మనం ఎన్ని అచీవ్మెంట్స్ చేసాము, ఇక్కడ ఆల్ హ్యాబిట్స్ ఏం కంప్లీట్ చేసాము, ఇక్కడ క్యాలెండర్ క్యాలెండర్ వైజ్గా మనకి స్టీక్స్ ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో మన స్టాటిక్స్ అన్నీ మనం మానిటర్ చేసుకోవచ్చు. ఏడు మన డైలీ ఎలా ఎంత ప్రొడక్టివ్ తయారవుతున్నాం మనం, మన హ్యాబిట్స్ అన్నీ ఎలా చేంజ్ అవుతున్నాయి ఏంటి అనేసి. అండ్ అలానే ఇంకొక మంచి విషయం ఏంటంటే క్రియేట్ ఏ న్యూ హ్యాబిట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి regular, negative and one time to do అని చెప్పింది కదా. సో ఇలా ఈ నెగిటివ్ ఈ నెగిటివ్ చూస్తే కనుక ఏవైతే పనులు మనం చేయకూడదు అలాంటివి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఈరోజు నేను స్మోక్ చేయకూడదు అనుకుంటున్నా, సో అలాంటి వాటిని కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్గా క్విట్టింగ్ అంటే ఏవైతే అలవాట్లు మనం మార్చుకోవాలనుకుంటున్నామో వాటిని కూడా మనం ఇక్కడ చేయొచ్చు అనమాట. సో దాంట్లో అది ఎక్కడ ఉంటుంది చూద్దాం ఒకసారి. Habit in trend, practice meditation, essential habits. సరే ఇక్కడ క్రియేట్ మనం ఓన్ ఓన్ క్రియేట్ చేద్దాము. ఐకాన్ ఇది పెట్టేద్దాం. ఎస్, స్మోకింగ్ ఇది బాగుంటుంది కదా. సో కలర్ కూడా రెడ్, రెడ్ అయితే మనకి స్టాపింగ్ కదా. సో ఇక్కడ వచ్చేసరికి స్మోకింగ్ అని పెట్టేసాం. సో ఎవరు పెట్టేసాం. సో ఇది కూడా wait, advanced settings, remind this habit. So ఏ టైంకి రిపీట్ అవ్వాలి ఇది కూడా మనకి టూ ఫిఫ్టీ త్రీ కదా, ఫిఫ్టీ ఫోర్ ఇట్లా పెట్టేద్దాం. సో సౌండ్ డిఫాల్ట్ మనం ఏదైనా రాసుకోవాలంటే మనం ఇక్కడ మన కొంత టెక్స్ట్ డిస్క్రిప్షన్ అట్లా అయితే రాసుకోవాలి, సేవ్ చేస్తాం.
సో టైం అయిపోయింది ఒకసారి. ఫిఫ్టీ ఫైవ్ పెట్టాను. End on date of quiz. ఇలా మాకుంటూ ఇలా కంప్లీట్ చేస్తూ మన డేనైతే చాలా అంటే చాలా ప్రొడక్టివ్ మనం మనం మానిటర్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఫర్ స్టూడెంట్స్, స్టూడెంట్స్కి ఇవి చాలా అంటే చాలా అవసరం అవుతుంది. సో ఏమైనా టాస్క్ మనకి డైలీ ఎన్నో పనులు ఉంటాయి, మనకి కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం మనం కొన్ని కొన్ని పనులు చేయడం. సో అలాంటి వాళ్ళకి ఇట్లా మనం జస్ట్ సింపుల్గా ఏ టైం అయితే ఆ టైంని బేస్ చేసుకొని ఆ హ్యాబిట్ని క్రియేట్ చేసుకుని దాన్ని కంప్లీట్ చేసుకుంటూ డేని ప్రొడక్టివ్గా మార్చుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ సబ్ జస్ట్ అవి క్లిక్ చేసామంటే ఫినిష్ ఫినిష్ అయిపోతుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే వాడండి. నాకైతే బాగా నచ్చింది ఇది. మనకి నోట్ నోట్స్ కంటే కూడా ఇది చాలా బాగుంటుంది. మంచి అంటే డీప్ మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఫ్యూచర్స్ దీనిలో. క్రియేట్ హ్యాబిట్లోకి వెళ్తే చాలా ఉన్నాయి. సో ఓన్గా మనకి ఏ హ్యాబిట్ అయితే పర్టికులర్గా ఆ హ్యాబిట్ మీద మనం ఇన్స్టెంట్గా క్రియేట్ చేసుకోవచ్చు మన ఈవెంట్ అనేది. సో చాలా బాగుంది. సో దీంట్లో మనం ఓన్లీ ఒకే ఒక కాన్ ఏంటంటే ఇక్కడ మనకి ఏవైతే ఈ బండిల్స్ ఉన్నాయో ఆల్రెడీ క్రియేట్ చేసినవి, సో వీటిని మనం యూజ్ చేయాలంటే మాత్రం మనకి పెయిడ్ వర్షన్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అదే ఒక కాన్ ఉంది. తర్వాత అన్నీ కూడా ఆప్షన్స్ అన్నీ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. తప్పనిసరిగా యూజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.